పరిధిలోని ఆరాంఘర్ ఫ్లైఓవర్పై అర్ధరాత్రి కొంతమంది యువకులు స్కూటీలపై ప్రమాదకరంగా స్టంట్లు చేస్తూ ఇతర వాహనదారులకు ఇబ్బందులకు గురి చేసిన విషయం తెలిసిందే. ఓవైపు ప్రమాదకరంగా విన్యాసాలు చేయడమే కాకుండా మరోవైపు రీల్స్ వీడియోలు తీసుకుంటూ యువకులు హంగామా చేశారు. ఈ నెల ఏడవ తేదీన ఈ ఘటన జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారటంతో నేటిజన్లు హైదరాబాద్ పోలీసులకు ఎక్స్ వేదికగా ఫిర్యాదులు చేశారు. తాజాగా ఆకతాయిలు పోలీసుల చేతికి చిక్కారు. స్టంట్స్ చేసిన ముగ్గురు మైనర్లతో పాటు మరో ముగ్గురికి బహదూర్ పురా పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత బస్సు కొంప ముంచేలా కనిపిస్తోంది. ఫ్రీ బస్సు నేపథ్యంలో సీట్ల కోసం